విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ అధ్యక్షుడిగా లాడి సురేష్, ప్రధాన కార్యదర్శిగా సూరి చంద్రశేఖర్, క్యాషియర్ కింతలి గురుచరణ్. విశాఖపట్నం కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముందుగా అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఆదివారం అనగా 7-4-2024న విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కార్యవర్గ ఆత్మీయ కలయిక మరియు నూతన అధ్యక్షుడి ఎన్నిక కోసం కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మళ్లీ ఇంకోసారి ఎన్నికైన శ్రీ లాడి సురేష్ సుమారు 50 మంది సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇదే కార్యక్రమంలో భాగంగా కొంతమంది నూతన సభ్యుల చేరికలు, త్వరలో ఒక కొత్త కార్యక్రమంతో మీ ముందుకు రాబోతున్న విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కార్యవర్గం సెక్రటరీ మరియు కోశాధికారి పదవులలో సూరు చంద్రశేఖర్ మరియు కింతలి గురుచరణ్లు కొనసాగింపు. కొత్త సభ్యుల చేరికతో మరింత బలపడ్డ విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కార్యవర్గం కమిటీలో కొన్ని మార్పులు, త్వరలో పూర్తి వివరాలు మీ ముందుకు. విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఎప్పటికీ రాజకీయ నాయకుల మెప్పు కోసం కాదని, మన కులంలో ఉన్న పేదలకు మరియు కులానికి అండగా ఉంటుందని తీర్మానం. పబ్లిసిటీ కన్నా సేవ చేయడంలో ప్రతినిత్యం ముందుండే విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కరోనా టైంలో విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ చేసిన సేవలకు అడుగడుగునా నీరాజనం పట్టిన కుల పెద్దలు మరియు విమర్శకుల లాడి సురేష్ ఆధ్వర్యంలో త్వరలో ఒక మంచి కార్యక్రమంతో మీ ముందుకు త్వరలో జరగబోతున్న ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని రిజిస్ట్రేషన్ పేరుతో రాజకీయం చేస్తున్న కొత్త మనుషులకు మరియు కొంతమందికి త్వరలో చెక్కు పెట్టబోతున్న లాడి సురేష్ టీం విశాఖ జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతీయ సంఘాల మద్దతుతో సుమారు 2 సంవత్సరాల ముందు విశాఖలో ఉన్న 2 యూత్ సంఘాల్ని ఒకటిగా చేసి చరిత్ర సృష్టించి ఘనంగా ఏర్పడిన ఈ విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్కి అభినందనలు తెలుపుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, association youth media PRO Potnuru Ganesh తదితరులు పాల్గొన్నారు.